ఏపురపాలెం ఆటో నగర్లో తక్కువ ధరకు బంగారం ఇస్తామని ఆశ చూపి కర్ణాటకకు చెందిన నాగరాజును మోసం చేసిన ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు నిందితులు బాధితుల్ని కత్తితో బెదిరించి పద్నాలుగు లక్షల రూపాయలు రెండు సెల్ ఫోన్లు దోచుకున్నారు ఇరవై గంటల్లో కేసులు చేసిన పోలీసులు ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకుని నగదు సెల్ ఫోన్లు కారును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ మహమ్మద్ మొయిన్ తెలిపారు ఇది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మనుషుల మనుషులు మరియు బాధితులు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు నాగరాజు యువి నాగరాజు అనేతను వీళ్ళు శివమొగ్గ తాలూకా శివమొగ్గ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు బంగారపు వ్యాపారం చేస్తారు వీళ్ళ దగ్గరికి అదే కర్ణాటక స్టేట్కి సంబంధించి గంగావతి ఏరియాలో ఉండేదాన్ని సాతుపాటి యువరాజు సాతుపాటి యువరాజు అనే అతను ఈ వృత్తిరీత్యా పరి పరిచయం అవుతారు అంటే ఈ నాగరాజు అనేవాడు ఫిర్యాదు నీళ్ళు వాడు గోల్డ్ షాప్ ఉంది ఈ యువరాజు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళు మన చీరాల ఏరియాలో ఉన్నారు అక్కడ గోల్డ్ అనేది బాగా చదవగా దొరుకుతుంది అన్ని చోట్ల ఒక గ్రాము పదివేలు ఉంటే చీరాల ఏరియాలో గ్రాము ఏడు వేల రూపాయలకే ఇస్తారు మీరు సరేనంటే నేను మీతో పాటు వచ్చి ఆ గోల్డ్ని అక్కడ గోల్డ్ ఉంది కొంత గోల్డ్ ఉంది మీరు వచ్చి చెక్ చేసుకొని గోల్డ్ కొనుక్కొని పోవచ్చు చౌకగా కొనుక్కొని పోవచ్చు అంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని ఇతను కంటిన్యూస్గా వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండేటప్పటికీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకసారి వచ్చి ఆ గోల్డ్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకుందామని చెప్పేసి ఇప్పటికీ పదిహేను రోజుల క్రితం ఈ నాగరాజు వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి మన చీరాల ఏరియాకి రావడం జరిగింది ఇక్కడ ఈ సాతుపాటి యువరాజ్ వాళ్ళ బంధువులు కొంతమంది కలిసి ఒక గోల్డ్ ఆర్నమెంట్ని చూపించారు వాళ్ళని చూపిస్తే ఈ ఫిర్యాదు ఏం చేశారు దాన్ని చెక్ చేసుకోవడం జరిగింది చెక్ చేసుకున్న తర్వాత అది ఒరిజినల్ గోల్డ్ ఓకే ఒరిజినల్ గోల్డ్ అని నిశ్చయించుకొని వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు ఈ యువరాజ్ అనే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిశారు ఇప్పుడు ఫిర్యాదుదారులు ఆల్రెడీ చెక్ చేస్తున్నారు ఇది ఒరిజినల్ గోల్డ్ అని చెప్పేసి సంతృప్తి చెంది దీన్ని మేము తీసుకుంటాము మీ దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉంటే అంత గోల్డ్ మేము కొంటాము చౌకగా కొంటామని చెప్పేసి ఆశపడ్డారు అంటే గ్రాము మామూలుగా అయితే పదివేలు ఉంది ఇక్కడ చీరాల ఏరియాలో ఏడు వేలుకి ఇస్తారని ఆశపడ్డారు వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాదు నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ఆ ట్రైన్లో బయలుదేరి అక్కడ నుంచి నరసాపేట నుంచి నర్సాపేట నుంచి చీరాలకు వచ్చారు చీరాలకు రాగానే ఈ సాదుపాటి యువరాజు తన యొక్క ధ్యాన్తో కలిసి వాళ్ళని మన బొలినవాడి ఆ ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు గోల్డ్ అక్కడ ఉంది మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గోల్డ్ చూపించమన్నారు వీళ్ళు ఏమడిగారు అంటే ముద్దాయిలు మీ దగ్గర గో క్యాష్ ఉంది కదా చూపించడం ఒకసారి అంటే క్యాష్ చూపించడం జరిగింది మేము తీసుకొచ్చామని చెప్పేసి తమ వద్ద ఉన్న పద్నాలుగు లక్షల రూపాయలు క్యాష్ తీసుకోవడం చూపించగానే ఒక్కసారిగా ముద్దాయిలంతా వాళ్ళని హడావులు చేసేసి పోలీసులు వస్తున్నారు ఇది వస్తున్నారు మిమ్మల్ని పట్టుకుంటారు జైలు పంపిస్తారు అది అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న పద్నాలుగు లక్షల రూపాయల క్యాష్ని అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకొని వాళ్ళు వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారుని కారులో వెళ్ళిపోవడం జరిగింది వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డోళి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పని ఉపయోగించమని చెప్పడం జరిగింది వెంటనే ఎస్ఐ గారు సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు నేను మన ఐటీ కోర్ టీం వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతిక వీళ్ళకి ఇవ్వడం జరిగింది వెంటనే మన ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సాయంతో కనుక్కోవడం జరిగింది వాళ్ళ యొక్క ఆచూకి దోరణాల ఏరియాలో వచ్చింది దోరణాల వైపు వెళ్తున్నారు తాగిపోతున్నారని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర ఫిర్యాదు దగ్గర దోచుకున్న సొమ్ము పద్నాలుగు లక్షల రూపాయలు అట్లాగే రెండు సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మనం పోలీసు మనకి ఇక్కడికి తీసుకురావడం జరిగింది ఈరోజు ముద్దాయిల్ని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు పరుస్తూ ఉన్నారు ఈ కేసులో చీరా మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్ అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శేషగిరి అట్లాగే మన ట్రైనీ ఎస్ఐ అలేఖ్య హెడ్ కానిస్టేబుల్ వెంకటరామరాజు కానిస్టేబుల్స్ బాలచంద్ర మోహన్ రావు రమేష్ మహిళా కానిస్టేబుల్స్ అనిత ఆదిలక్ష్మి హోంగార్డ్స్ రవిరెడ్డి వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించి రివార్డులు అందజేయమని చెప్పి చెప్పారు దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఠా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు ప్లస్ రెండు సెల్ ఫోన్స్ అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది ఆ కారు కేఏ థర్టీ సెవెన్ ఎన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ దీని పరంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే గోల్డ్ తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఎవరైనా సరే మోసపూర్వత మాటల ద్వారా మిమ్మల్ని డబ్బు పెడితే నమ్మొద్దని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము ఎందుకంటే ఎక్కడా కూడా బ్యాంకులు కానీ తర్వాత ఈ గోల్డ్ ఫైనాన్స్ బిజినెస్ చేసే ఎన్డిఎఫ్సి వాళ్ళు ముఖ్యూట్ ఫైనాన్స్ కానీ మణిపురం ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఐదు వేలకి ఆరు వేలకి ఏడు వేలకి ఎవరు ఇవ్వటం లేదు కాబట్టి ఈ విషయాన్ని అందరూ ప్రజలందరూ గమనించుకోవాలి అత్యాస గొప్పవద్దు అని అత్యాస వల్లనే ఈ ఇటువంటి నేరాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానిని మీ ముఖ పత్రికాముఖంగా మేము మీకు తెలియజేస్తూ ఉన్నాము తక్కువ రేటుకి గోల్డ్ వస్తుంది అనేది దయచేసి నమ్మవద్దు కాబట్టి ఈ కేసుని అత్య స్వల్పకాలంతో నిషేధించిన మన టీం అందరినీ కూడా అభినందిస్తూ ఈ విషయాన్ని మీకు